హాయ్ అండి, Sri Radhika Creationsకి స్వాగతం. అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. నా ఛానల్ని ఇంత బాగా ఆదరిస్తున్న మీ అందరికీ నా ధన్యవాదాలు. batukammaను తయారు చేసి చక్కగా పట్టులంగా ఓణి కట్టాను కదా, అందరూ అది చూసి చాలా బాగుంది, ఎలా తయారు చేశారో చూపించమని అడుగుతున్నారు. batukammaను తయారు చేసేటప్పటి హ్యాపీ మూమెంట్స్ని మీతో షేర్ చేసుకుందామని వీడియో చేశాను. స్కిప్ చేయకుండా వీడియో పూర్తిగా చూసి ఎంజాయ్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? అమ్మ వాళ్ళు, చిన్నమావయ్య వాళ్ళు, పిల్లలు అందరం కలిసి కూర్చొని సరదాగా ముచ్చట్లాడుకుంటూ పాటలు వింటూ చక్కగా batukammaను పేర్చడం స్టార్ట్ చేశాం. ఇంతకు ముందు ఎప్పుడూ నేను batukammaను ఆడలేదండి. చిన్నప్పటి నుంచి కూడా batukammaలు ఆడుతుంటే చూడటానికి వెళ్ళేదాన్ని తప్ప నేను ఎప్పుడూ ఆడలేదన్నమాట. మన యూట్యూబ్ పుణ్యమాని నేను batukammaను ఆడటం స్టార్ట్ చేశాను. లాస్ట్ ఇయర్ నుంచే నేను batukammaను ఆడుతున్నాను. లాస్ట్ ఇయర్ జస్ట్ అలా batukammaను పేర్చి పిల్లలతో ఆడించాను తప్ప నేను ఆడలేదు. ఈ సంవత్సరం మటుకు batukammaను ఆడాను, పాడాను అనమాట. యూట్యూబ్ వల్లనే నేను ఇది చేయగలిగాను. నిజంగా నాకు ఇంత హ్యాపీనెస్ కూడా నాకు దక్కిందనమాట. యూట్యూబ్కి, యూట్యూబ్ ప్రేక్షకులకి నిజంగా నేను చాలా thanks చెప్పుకోవాలండి. నేను ఏదైనా చేయగలనన్న సెల్ఫ్ కాన్ఫిడెన్స్ నాలో పెరగడానికి కారణం యూట్యూబ్ ప్రేక్షకులే. ఇందుకు మీకు ఎన్నో థ్యాంక్స్లు చెప్పుకోవాలి నేను. అందుకనే మరీ మరీ thanks చెప్తున్నాను. ఇంతలా ఆదరిస్తున్న మీ అందరికీ sriradhikacreations తరపున శతకోటి వందనాలు. చిన్న బతుకమ్మలు రెండు చిన్నపిల్లలు పేర్చారు. పెద్ద బతుకమ్మల్ని నేను, మా మావయ్య, మా తోటికోడలు ఇలా ముగ్గురం కలిసి పేర్చుకున్నాం అనమాట. అమ్మ వాళ్ళు, పిల్లలు అలా అందరూ హెల్ప్ చేశారు. ఒకళ్ళు ఈ వరుస పెట్టమంటే, ఒకళ్ళు ఆ వరుస పెట్టమంటే, ఒకళ్ళు అలా చేయమంటే, ఒకళ్ళు ఇలా చేయమంటే ఎవరికి తోచింది వాళ్ళు చెప్పుకొచ్చారు. కొంత మా సొంత ఆలోచనతో చేస్తే, కొంత పిల్లల ఆలోచనతో చేసామన్నమాట. batukammaను పేర్చడానికి తంగేడు పూలు దొరకలేదండి. తంగేడు ఆకు దొరికింది. ఆకుతోటే batukammaను పేర్చాము. మూడు వరుసలు తంగేడు ఆకుతో పేర్చేశాను. మధ్యలో ఫిల్ చేయడానికి కూడా మొత్తం తంగేడు ఆకునే వాడాము. బంతిపూలు ఆరెంజ్ కలర్లోవి ఒక రెండు కేజీలు, ఎల్లో కలర్వి ఒక రెండు కేజీలు తీసుకొచ్చాను అనమాట. అవి కూడా చాలా పెద్ద పెద్ద పూలండి. తోటకెళ్ళి సొంతంగా మేమే కోసుకొని తెచ్చుకున్నాము. చాలా పెద్ద పూలు అనమాట. తోటకెళ్ళి తెచ్చుకున్నాం కాబట్టి మొగ్గలు లేకుండా అన్నీ బాగా విచ్చిన పూలని, బాగా విరబూసిన పూలని కోసుకొచ్చుకున్నాము. తోటకెళ్ళి పూలు తెచ్చుకోవడం కూడా ఒక మంచి ఎక్స్పీరియన్స్ అండి. మన తోట కాదు అయినా సరే సొంత తోటలాగా చక్కగా తోట మీద పడిపోయి మనసు మెచ్చింది, కంటికి నచ్చింది, ఏది కావాలంటే అది చక్కగా విరబోసిన పూలన్నీ కోసుకొచ్చుకున్నాం. చాలా పెద్ద పెద్ద పూలు కాబట్టి పూలు ఎక్కడ విడిపోతాయో పడిపోతాయోనని ముందుగానే ఏం చేశామంటే ఫస్ట్ ఒక ప్లేట్ తీసుకున్నాను. ప్లేట్ లోతైంది కాకుండా నార్మల్గా ఫ్లాట్గా ఉండే ప్లేట్లు ఉంటాయి కదా, మనం పెద్ద పెద్ద వంటలు చేసుకునేటప్పుడు గిన్నెల మీద పెట్టుకునే ప్లేటు, ఆ ప్లేట్ని పెట్టేసి దానిపైన ముందు దారం వేసుకున్నాను. లావు దారం ఉంటుంది కదా, బ్లౌజులు పైపింగ్ చేసుకునేటప్పుడు పెట్టుకునే దారం ఉంటుంది. ఆ దారాన్ని ప్లస్ షేప్లో వేసుకున్నాను. దానిపైన ఇస్తరాకు పెట్టాను.
ఇస్తరాకుని మధ్యలో అక్కడక్కడ సైడ్స్ కట్ చేసుకుంటే ప్లేట్ ఎంత వెడల్పు ఉందో అంత వెడల్పు చక్కగా వచ్చేసింది అనమాట. ఆ విస్తరి పైన పసుపు, కుంకుమ, అక్షింతలు వేసి నమస్కరించుకొని ఆ తర్వాత టేకాకు పరిచి దానిపైన తంగేడాకు, ఎల్లో కలర్ బంతిపూలు, తర్వాత ఆరెంజ్ బంతిపూలు, మళ్ళీ ఒక వరుస తంగేడాకు, మళ్ళీ ఎల్లో, ఆరెంజ్ ఇలా పరుచుకున్న తర్వాత పైన ఫినిషింగ్ టచ్ కోసం మళ్ళీ ఒక గుమ్మడి పువ్వు పెట్టామన్నమాట. గుమ్మడి పువ్వు పెట్టేసి అందులో గౌరమ్మని పెట్టాను. గౌరమ్మని పెట్టడానికంటే ముందే గుమ్మడి పువ్వు పెట్టిన తర్వాత నాలుగు వైపులా దారాలన్నీ గట్టిగా కట్టేశానండి. ఎందుకంటే పువ్వులు పెద్ద పెద్దవి కదా, బరువుగా ఉంటాయి కదా, ఇవి విడిపోకుండా ఉర్లి కింద పడిపోకుండా ఉండడం కోసం అనమాట. అయితే మనకి వరలక్ష్మి వ్రతం చేసుకునే అమ్మవారి ఫేస్ ఉంటుంది కదా, ఆ ఫేస్కి చెవికమ్మలు పెట్టుకునే చోట రెండు హోల్స్ ఉంటాయండి. ఆ హోల్స్ లోపలికి ఈ థ్రెడ్ ఉంది కదా, పైపింగ్ థ్రెడ్, ఆ పైపింగ్ థ్రెడ్ పెట్టేసి ఇలా batukamma చుట్టూ ఆ దారం పెట్టి కట్టేశాను, అమ్మవారి ఫేస్ నిలబడడం కోసం అనమాట. అలా పెడితే batukamma కొంచెం ఇలా క్రాస్గా ఉంటుంది కదా, అమ్మవారి ఫేస్ కూడా పడుకున్నట్లుగా వచ్చింది. ఫేస్ నిలబడటం కోసం అమ్మవారి ఫేస్ వెనక ఒక రెండు పెద్ద పెద్ద బంతిపూలు తీసుకొని పెట్టాను. అప్పుడు ఫేస్ కరెక్ట్గా నిలబడ్డట్టుగా వచ్చిందనమాట. టూ సైడ్స్ బార్డర్ వచ్చిన బ్లౌజులు ఉంటాయి కదా, అవి కుట్టుకున్నప్పుడు వన్ సైడ్ బార్డర్ మిగిలిపోతూ ఉంటుంది. దాన్ని వేస్ట్గా పడేయకుండా పక్కన పెట్టాను. అది ఇప్పుడు చిన్న చిన్న ప్రిల్స్ పోసి మిషన్ మీద ఒక స్టిచ్ వేశాను. దాన్ని లెహంగా లాగా పెట్టాను. వేరే బ్లౌజ్ కుట్టగా మిగిలిపోయిన క్లాత్ చిన్న డిజైన్లో ఉందన్నమాట. అది మెరూన్ కలర్ క్లాత్, సాఫ్ట్ సిల్క్లో ఉందన్నమాట. ఇది పవిట వేస్తే బాగుంటుంది, ఓణిలాగా బాగుంటుందని చెప్పి దీన్ని చిన్న చిన్న ప్రిల్స్ పోసుకొని అడ్జస్ట్ చేసుకొని దీన్ని ఓణిలాగా వేశాను అనమాట. లెహంగా పెట్టడము, ఓణి వేయడము కొంచెం టైం పట్టిందండి. హెయిర్ స్టైల్స్ చేసుకునే చిన్న చిన్న పిన్స్ ఉంటాయి కదా, ఆ పిన్స్ తోటి నేను సెట్ చేయాల్సి వచ్చింది. ఇక్కడ మనకి బంతిపూలు కాబట్టి బంతిపూలకి ప్రెస్ చేసినా కూడా పువ్వులోంచి ఆ పిన్ అనేది వచ్చేస్తూ ఉంది. దాంతో కొంచెం ఇబ్బంది అయింది. అదో అది కాక ఇక్కడ మనం ఫోల్డ్ చేసి పెట్టాను కదా నేను కొంగుని, ఆ ఫోల్డింగ్స్ అన్నీ పోగులు బయటికి కనిపిస్తూ ఉన్నాయన్నమాట. వాటిని అడ్జస్ట్ చేసి పెట్టుకోవడం కొంచెం ఇబ్బంది అయింది. ఇక్కడ ఒక్కటే కొంచెం నాకు టైం పట్టింది. ఎక్కువ పిన్నులే పెట్టేశానండి, ఎందుకంటే ఒకటి రెండు పిన్నులు పెట్టేస్తే పువ్వులోంచి ఊడొచ్చేస్తే మొత్తం లెహంగా ఓణి అంతా ఊడిపోతుంది కదా, అందుకని ఎక్కడంటే అక్కడ పిన్నులు పెట్టేశాను, కదలకుండా చేశాను అనమాట. కింద నుంచి కూడా మొత్తం ఓణి అంతా కూడా ఇలా ఫోల్డ్ చేసేసి కింద పిన్స్ పెట్టేసి ఆ తర్వాత సెట్ చేసుకున్నాను. మనం కూడా పట్టుచీర కట్టుకోవాలంటే టైం పడుతుంది కదా, అందరిలోకి చక్కగా చీర కట్టుకొని కుందనపు బొమ్మలా వెళ్ళాలి అనిపిస్తుంది. అందులోనూ అమ్మవారిని ఇంకా అందంగా తయారు చేయాలి అనిపిస్తుంది కదా. చక్కగా లంగా ఓణి వేసేసాను. ఇంకా నగలు పెట్టడం ఒకటే తరువాయి అన్నమాట. వరలక్ష్మి వ్రతానికి అమ్మవారి కోసం నగలు తయారు చేశానండి. ఆ నగలు ఎలా తయారు చేశానో కూడా నేను మీకోసం వీడియో పెట్టాను. ఆ వీడియో లింక్ డిస్క్రిప్షన్లో పెడతాను, ఒకసారి వీడియో చూడండి.
సేమ్ మోడల్ కాకపోయినా మోడల్ మార్చుకొనైనా మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఇలాంటి నగలు తయారు చేయండి. అమ్మవారి కోసం కాసుల పేరు కూడా పెడుతున్నాను. అమ్మవారికి రెండు పెద్ద హారాలు వేసి వదిలేయట్లేదండి. అమ్మవారికి చౌకర్ పెట్టాను, తర్వాత స్టిక్కర్ ఒకటి పెట్టాను, పాపడి బిల్లు ఉంది, ముక్కెర కూడా ఉంది. చెవులకి కూడా తయారు చేశానండి నేను ఆ టైంలో. కాకపోతే చెవుది ఎక్కడ పడిపోయిందో ఏంటో ఒకటే దొరికిందండి, ఇంకొకటి దొరకలేదు. అందుకని నేను చెవులకి పెట్టలేకపోయాను. అమ్మవారిని అలంకరించడం పూర్తయిపోయిందండి. చాలా సింపుల్గా తయారు చేశాను. పెద్దగా హడావిడి ఏమీ లేకుండా చాలా సింపుల్గా చక్కగా లంగావోణి వేసి ఆ తర్వాత నగలన్నీ పెట్టేశాను. మీరంతా కోరిన వీడియో మీ ముందుకు వచ్చేసింది. ఇక మీ ముందే మిగిలిందండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ నోటిఫికేషన్స్ నొక్కండి. మీరు అలా ఆల్ నోటిఫికేషన్స్ నొక్కితేనే నా కొత్త వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్స్లో అందుతాయి. మీరు మిస్ అవ్వకుండా నా కొత్త వీడియోస్ అన్నీ అందరికంటే ముందుగా మీరే చూడొచ్చు. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. అప్పటి వరకు నా వీడియోస్ చూస్తూ ఉండండి. Thank you.